కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు జన్మదిన వేడుకలు బాలానగర్లోని బాలానగర్ డివిజన్ కార్యాలయంలో కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డివిజన్లోని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
కృష్ణారావు గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
మాధవరం కృష్ణారావు గారి నాయకత్వం, మాధవరం కృష్ణారావు గారి నాయకత్వం, రవీందర్ రెడ్డి గారి నాయకత్వం.
గౌరవనీయులు కూకట్పల్లి నియోజకవర్గం శాసనసభ్యులు, ప్రజానాయకుడు, నిత్యం ప్రజల మధ్యలో ఉండే ప్రజల సేవ గురించి ఆలోచించే నాయకుడు మాధవరం కృష్ణారావు గారి యాభై ఏడవ జన్మదిన జన్మదినోత్సవ కార్యక్రమం బాలానగర్ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకుల మధ్యలో ఈరోజు ఘనంగా జరుపుకున్నాం. ఈ రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్రంలోనే రెండో అత్యధిక మెజార్టీతో రెండో స్థానంలో నిలిచినటువంటి మాధవరం కృష్ణారావు గారికి మరి ఈ విధంగా ప్రజలలో అనేకమైన ప్రజలతో మమేకమై ప్రజా సమ ప్రజల సమస్యలే ముఖ్యం, ప్రజల ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలనే మంచి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి. మరి వాడికి జన్మదిన శుభాకాంక్షలు. మరి వాళ్లకు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు నుండి నీరెళ్ళు ఆ దేవుడు ఆశీర్వదించాలని, మరి ఇంకా ప్రజాసేవలో ప్రజలకు సేవలు అందించాలని, ఇంకా ఉన్నత పద ఉన్నత పదవులు అవరోధించాలని కోరుకుంటూ మరొకసారి మాధవరం కృష్ణారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you. Right.